అహం భువం యజమానస్య చోదిత, ఋగ్వేద సూక్తి. చూడండి, ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు నేను అంటే ఇక్కడ భగవానుడు నేను అంటున్నాడు, భగవానుడు చెప్తున్నాడు నేను యజ్ఞ దాన సత్సంగమములను ఆచరించే వానిని సన్మార్గములో నడుచుటకు ప్రేరేపించేదను. చూడండి, పరంపిత పరమాత్మ ఇక్కడ చెప్తున్నాడు ఈ ఋగ్వేదం ద్వారా ఏం చెప్తున్నాడు మానవులకు? నేను అంటే భగవంతుడు ఎవరిని ప్రేరేపించుతాడు సన్మార్గంలో అంటే యజ్ఞము చేసేటటువంటి వారిని, దానం చేసేటటువంటి వారిని, సత్సంగములను ఆచరించేటటువంటి వానిని సన్మార్గంలో నడుచుటకు ప్రేరేపించేదను. వాళ్ళందరినీ సన్మార్గంలో నడిచేటానికి ప్రేరేపణ చేస్తుంటాడు నిరంతరం. వారి బుద్ధి వక్రమార్గంలో పోదు. మిగతా వారిని కూడా ప్రేరేపణ చేస్తుంటారు, కానీ వాళ్ళు గుర్తించరు, వీళ్ళు గుర్తిస్తారన్నమాట. ఈ భగవంతుని ప్రేరణను గుర్తిస్తారు కాబట్టి వీళ్ళు సన్మార్గంలో నడుచుకుంటారు. ఎవరు? యజ్ఞము చేసేవారు, దానం చేసేవారు, సత్సంగములను పా పాల్గొనేటటువంటి వారు, సత్సంగాలు నడిపేవారు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ పరమాత్మ నిరంతరము సన్మార్గములో ప్రేరణ చేస్తూ నడుపుతూ ఉంటాడు. ఓం.